గద్దర్కు చరిత్రలో ఒక పేజీ. గద్దర్ బతుకున్నప్పుడు ఎవరు అంత గౌరవ మర్యాదలు ఇచ్చినారో లేదో తెలియదు, కానీ పోయాక ఆయన యొక్క ఫోటోతో మాత్రం విపరీత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని ఆక్షేపణీయమైనటువంటి విషయాలు ఉన్నాయి. నంది అవార్డుని గద్దర్ అవార్డుగా మార్చారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి గద్దర్కి సంబంధం ఏమిటి? కావాలని దాన్ని రాజకీయం చేయడం అంటే దాన్ని ఎవరో ఒకరు వ్యతిరేకిస్తారు, వ్యతిరేకించిన వాళ్ళందరూ గద్దర్ వ్యతిరేకులు అవుతారు. సో ఇక్కడ గద్దర్ని వ్యతిరేకించడం అని కాదు, గద్దర్కి సంబంధం లేని ఒక విభాగంలో ఆయన పేరుతో ఒక అవార్డు ఇవ్వడం అనేది ఒక రకంగా విపరీత పోకడగానే చాలామంది కూడా చెప్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు గద్దర్ కేంద్రంగా పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఆయనకి పద్మశ్రీ రావాలి లేదా పద్మ అవార్డు ఏదో ఒకటి రావాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటే ఆయనకి ఎలా ఇస్తారో ఆయన్ని నమ్ముకొని, లేదా ఆయన వలన చాలామంది బీజేపీ కార్యకర్తలు చచ్చిపోయారు, బీజేపీ నాయకులు చచ్చిపోయారు, ఆయన వలన చాలామంది యువకులు ప్రభావితమై అడవుల బాట పట్టి ప్రాణాలు కోల్పోయారు, పోలీసులు ఉసురు తీశారు. సో ఆయనకి ఎలాగా పద్మ అవార్డు ఇస్తారు? పద్మ అవార్డు అంటే దేశానికి ఏదో ఒక రకంగా ఏదో ఒక రంగం ద్వారా మేలు చేసే వాళ్ళకి ఇస్తారు కదా, దేశ వ్యతిరేక శక్తులకి కాదు కదా అని బండి సంజయ్ లాంటి వారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే శుక్రవారం ఘనంగా జరిగినటువంటి గద్దర్ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్, డీసీఎం భట్టి, మంత్రి జూపల్లి, గద్దర్ సత్యమణి కుమారుడు తదితరులు పాల్గొన్నారు. వచ్చే ఉగాది నుంచి గద్దర్ ఫిల్మ్ అవార్డులంట. ఘనంగా జరిగిన గద్దర్ 77వ జయంతి వేడుకలు.